హలో అండి, welcome back to Shravani home cooking. ఇవాళ హెల్తీ రెసిపీ వచ్చేసి ఇంట్లో రోటీ కానీ chapathi కానీ మిగిలిపోయినప్పుడు ఇలా వెజిటేబుల్స్తో హెల్తీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని పిల్లల కోసమైనా పెద్దల కోసమైనా హెల్తీ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. మరి ఈ హెల్తీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. వీటి కోసం నేను ఒక త్రీ రోటీస్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి తీసుకున్నాను. మీరు chapathi అయినా కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను త్రీ రోటీస్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు వెజిటేబుల్స్తో వీటికి తాలింపు పెట్టుకోవాలి. దీనికోసం నేను క్యారెట్ని తురిమి పెట్టుకున్నాను, క్యాబేజీని కూడా ఇలా తురిమి పెట్టుకున్నాను, ఒక టమాటాను కూడా కట్ చేసుకున్నాను చిన్నగా, ఒక ఉల్లిపాయని కూడా చిన్నగా కట్ చేసి తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చిలను కూడా ఇలా చిన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టాలి. అందులోకి two or three tablespoon వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిలను కూడా వేసుకొని ఈ మొత్తాన్ని కూడా ఒక థర్టీ సెకండ్స్ పాటు కలిపేసుకోవాలి. ఇలా థర్టీ సెకండ్స్ పాటు కలిపేసుకొని ఇందులోకి తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసుకొని ఇందులోనే క్యాబేజీని కూడా వేసుకోవాలి. వీటిని కూడా ఒక థర్టీ సెకండ్స్ పాటు కలుపుతూ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న టమాటాను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాను కూడా కాస్త మెత్తపడే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త మెత్తపడిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువ పసుపును వేసుకోవాలి. ఇలా పసుపును వేసుకొని రుచికి తగ్గంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకొని ఇందులోకి కొద్దిగా గరం మసాలాని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ మొత్తాన్ని కూడా ఒక థర్టీ సెకండ్స్ పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కూడా థర్టీ సెకండ్స్ పాటు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. రోటీస్ కాస్త గట్టిగా ఉంటాయి కాబట్టి కాస్త మెత్తపడడానికి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని కూడా ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న రోటీస్ మొత్తాన్ని ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా రోటీస్ని వేసుకొని మొత్తాన్ని కూడా ఒక వన్ మినిట్ వరకు మీడియం ఫ్లేమ్లోనే కలిపేసుకోవాలి. ఈ విధంగానే సింపుల్గా అండ్ హెల్తీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ పిల్లలకు కూడా ఈ విధంగా వెజిటేబుల్స్ని హెల్తీగా ఇవ్వచ్చు. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.